Hello అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు ఈ ఉద్యోగులకు సంబంధించి AP గవర్నమెంట్ అనేది మంచి గుడ్ న్యూస్ని అయితే అందించింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోనైతే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా అయితే వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ వస్తున్నారు కదా. సో అందుట్లోనే భాగంగా ఇప్పుడు మనకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థ పైన ప్రత్యేక దృష్టి పెట్టిన విషయం తెలిసిందే కదా. ఈ క్రమంలో ఇప్పటికే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వచ్చేసి విద్యా వ్యవస్థలో చాలా వరకు చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇందుట్లోనే భాగంగా మనకు ఇప్పుడు ఇంటర్మీడియట్ విద్యలో పనిచేస్తున్న 3572 మెంబర్స్ ఎవరైతే ఒప్పంద లెక్చరర్స్ అంటే కాంట్రాక్చువల్ బేసిస్ పైన మనకు వర్క్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళ యొక్క సర్వీస్ని అయితే మనకు వచ్చే విద్యా సంవత్సరానికి జూన్ 1 నుంచి 2026 ఏప్రిల్ వరకు అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగిందండి. అంటే ఇంకొక 1 ఇయర్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది వాళ్ళ యొక్క సర్వీస్ని. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అంతేకాకుండా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీ వేతనాల పెంపునకు కూడా మంచి డెసిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. సో ఎవరైతే కాలేజ్లో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీస్ ఉన్నారో సో వాళ్ళ యొక్క జీతాల పెంపునకు కూటమి ప్రభుత్వం ఆమోదం కూడా తెలిపినట్లు సమాచారం అండి. సో ఇది కూడా ఒకంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే చాలాసార్లు వాళ్ళ యొక్క వేతనం పెంచాలని గెస్ట్ ఫ్యాకల్టీ కోరుతున్నా కూడా ప్రీవియస్గా ఏదైతే ప్రభుత్వం ఉందో అదైతే ఎలాంటి ఇంక్రిమెంట్ అయితే చేయలేదు. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఈ శాలరీ ఇంక్రీజ్ చేయడానికి వచ్చేసి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగిందండి మనకు ఈ కూటమి ప్రభుత్వం. ఇదైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే మంత్లీ 27,000 ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలపడం అయితే జరిగిందండి. మొత్తానికైతే గెస్ట్ ఫ్యాకల్టీకి అంతేకాకుండా కాంట్రాక్చువల్ బేసిస్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో సో వాళ్ళ యొక్క సర్వీస్ ఇంక్రీజ్ చేయడం అనేది ఒకంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. So this is the information అండి. ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ అండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Once again thank you for watching and please do like and subscribe to my channel. Bye.